ముందు నుంచి నడుస్తుంది ఈ వీడియో వచ్చిన ముందే ఆల్రెడీ ఒక రోజు ముందే ఆయన అక్యూజ్ కూడా మెమో ఫైల్ చేయడం జరిగింది సెక్షన్స్ కూడా ఆయన మీద పెట్టడం జరిగింది ఆల్ ద అదర్ కేసెస్ యాజ్ అండ్ విల్ గెట్ విల్ రిపోర్ట్ బికాస్ సిట్ ఈజ్ ఆల్రెడీ డూయింగ్ ద ఎన్క్వైరీ సిట్ ఎన్క్వైరీ ఆల్రెడీ కి నాకు వచ్చినాయి మేము నేను కి పంపిస్తున్నాము దీస్ ఆర్ ఆల్ కాన్ఫిడెన్షియల్ ఎన్క్వైరీస్ సో సిన్స్ ఇన్వెస్టిగేషన్ ఈజ్ గోయింగ్ ఆన్ బియాండ్ దాట్ ఐ ఎల్ నాట్ బి ఏబుల్ టు టెల్ యూ అంటే వెలుగులో కాదు ఎవిడెన్స్ వాజ్ ఆల్రెడీ దేర్ ఎవిడెన్స్ వాజ్ ఆల్రెడీ షేర్డ్ బై ద డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ టు ద పోలీస్ ఫోర్టీన్ ఫిఫ్టీన్త్ కే ఇచ్చేశారు ఇన్క్వైరీ ఇన్వెస్టిగేషన్ అప్రే స్టార్ట్ అయ్యింది సిట్ వచ్చిన తర్వాత తొందర ఇట్ హస్ గాన్ అంత స్పీడ్ అప్ అయిపోయింది అక్కడ ఎవరు ఉంటారు వాళ్ళేం చెప్పలేదా సార్ ఐడెంటిఫై చేసిన ఆధార అంటే దట్స్ ఎనీవే వి హావ్ ఆస్క్డ్ ద ఇన్క్వైరీ రిపోర్ట్ ఫ్రమ్ ద కలెక్టర్ వన్స్ హి సెడ్స్ వాట్ వాస్ ద పి ఓ డూయింగ్ వై డిడ్ హి నాట్ గివెన్ హి రిపోర్ట్ దట్ ఎనీవే వన్స్ ఐ గెట్ ద రిపోర్ట్ ఫ్రమ్ కలెక్టర్ విల్ టేక్ యాక్షన్ అంటే మితియొన తెలుగదేశం పార్టీ తీసుకుని నిన్న నొని పిరియదులో చెప్పారు అంటే ఎమ్ఎల్ఏ నే స్వయంగా జోన్సన్ చేసాడు అలాంటిదే అనుకు No, one thing everybody should appreciate that election commission proactive C C T V camera pet in Valna we are able to get direct evidence of such things. Had there been no C C T V camera, had it not been given to the police, had it investigation not been done, then these things would have never come into light. So uh, um, I, I would say that uh, now we have clear evidence of all those things, and we will not leave election commission, will not leave anybody this time. Sir, police yeah. uh, there were so many cases at that time, and all these cases were under investigation. At that time, you remember there were a uh, lot of transfers done in the uh, same district SP was changed, then DSP was changed, and then. then